ఎస్ఆర్ టీమ్ మెంబర్స్లో నీకు ఫేవరెట్ పర్సన్ ఎవరు?
ఫేవరెట్ పర్సనా? రిషి.
అసలు నువ్వు ఎస్ఆర్ టీమ్ సెలెక్షన్ కారణం ఏం చెప్పు.
దీనివల్ల నేను ఏదో ఫేమస్ అయిపోతాను, నాకు ఏదో ఫేమ్ వస్తుందని రాలేదు.
మీ మమ్మీ చనిపోయాక నీ రియాక్షన్ ఏంటి?
నాట్ నేను మార్నింగ్ లేచా, లైక్ మమ్మీ కాల్ చేస్తున్నా, she was not answering my call. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనం రోజు మాట్లాడే పర్సన్ మన పక్కన లేరు, వాళ్ళు పిలుపు వినిపించదు, మన కళ్ళకు కనిపించదంటే
ఫేమ్ వచ్చినాక నువ్వు చిన్న చిన్న బట్టలు వేసుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం కానీ, నీకు Bhuviకి ఉన్న రిలేషన్ ఏంటి? ఫ్యూచర్లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
బాధ అనిపిస్తుంది. అదే వీడి కోసమే బ్రతుకుతున్నా, వీడు నా మాటలు not even అర్థం చేసుకోడు ఎందుకు?
ఇప్పుడు దాకా ఎంతమందితో కిస్ అయింది నీకు?
అయ్యో రామ ఈ బామ్మ భలే ముద్దొస్తున్నదే, అయ్యో రామ అందంతో నన్ను.
ఎస్ఆర్ టీమ్ గోల్స్ అందరిలో నీకు నచ్చని పర్సన్ ఎవరున్నారు?
Hello guys, welcome back to our channel Indhu versus Nani. So guys, ఈరోజు మా ముందు ఎవరు కూర్చున్నారంటే ప్రియా భువి అంటారు కదా మీరు కామెంట్లో, భువన్న లేట్లే, జస్ట్ ప్రియా మాత్రం కూర్చుంది.
అందరు తెలిసింది ప్రియా అని మాత్రమే, నాకు తెలిసి మా వదినమ్మ మాత్రమే.
ఒకసారి
అమ్మో,
ఎందుకంటే స్టార్టింగ్లో అందరికి తెలిసింది ప్రియా, భువి ప్రియా అని తెలుసు, కానీ నాకు స్టార్టింగ్ పిలుపే జస్ట్ వదినమ్మ అని చెప్పని, అంటే ప్రియమ్మ ప్రియమ్మ వదినమ్మ వదినమ్మ పిలిచేవాడిని చిన్నప్పుడు. అంటే చిన్నప్పుడు సారీ, ఈ మధ్య అంటే స్టార్టింగ్ అంటే రిషన్న ఛానల్లో వీడియో కొట్టినప్పుడు వదినమ్మ వదినమ్మ అని చెప్పి తిరిగేవాడిని పక్కనే.
సిగ్గుపడుతుంది. హాయ్ ప్రియా, ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు?
అబ్బా, ఎందుకే సిగ్గుపడుతున్నావు?
సూపర్ సూపర్. చాలా రోజుల తర్వాత వీడియోస్కి వస్తున్నావు,
ఈ మధ్య నీకు హెల్త్ బాగాలేదంట, హెల్త్ బాగాలేదంట, ఇప్పుడు ఎలా ఉంది?
కొంచెం హెల్త్ బాగాలేదు,
ఓకేనా ఇప్పుడు?
పర్లేదు, బతికే ఉన్నా.
ఓకేనా ఇప్పుడు?
మొత్తం తగ్గిపోయావు అసలుకి, సన్నగా అయిపోయావు మొత్తం.
ఏ నా కంటికి లావు కనిపిస్తుంది బాబు అది
ఏ పాప, మా వదినమ్మ
అయ్యో
నిజంగా.
మాత్రం ఫస్ట్ మంచి లావు ఉండే, బుద్ధిగా ఉండే, ఇంత బొగ్గలు పెట్టుకో ఉండే, సన్నగా అయిపోయింది.
సే వీడికి ఏం కావాలి చెప్పే,
ఏం కావాలరా,
ఏం లే, స్టార్టింగ్ ఎట్టున్నాను ఫస్ట్ ఎట్ట పిలిచాను అడుగు.
ఏం కావాలా?
అలా అనొద్దు ప్లీజ్.
ఓ my God, మీ బాండింగ్ ఏందో మరి నాకు తెలియదులే కానీ.
మా ఫస్ట్ మా బాండింగ్ అలా ఉండే మళ్ళా. సో ఏంటంటే ఒక చిన్న ఇంటర్వ్యూ అనుకో, చిన్న క్వశ్చన్స్ అనుకో, మన ఎస్ఆర్ టీమ్ మెంబర్స్ అందరిని అడుగుతున్నాను నేను. సో ఈరోజు నేను అది పనిగా
ఆహా, ఈరోజు ఇరికించ అనుకున్నా, ఇక్కడ వచ్చి కూర్చోబెట్టాం కానీ ఇరికించేస్తారు రా మీరు.
సో ఏంటంటే ఎస్ఆర్ టీమ్ మెంబర్స్ అందరిని అడదాం అనుకుంటున్నా. సో ఈ మూమెంట్లో నేను ఒక క్వశ్చన్ అడదాం అనుకుంటున్నా.
ఓకే,
ఎస్ఆర్ టీమ్ మెంబర్స్లో నీకు ఫేవరెట్ పర్సన్ ఎవరు?
ఫేవరెట్ పర్సనా? రిషి.
ఎందుకు?
ఎందుకు అంటే లైక్ టీంలో ఫస్ట్ పరిచయం అయింది శ్రీ అయినా సరే, కానీ ఆ టీంలోకి వచ్చాక నాకు మమ్మీ ఎక్స్పైర్ అయ్యాక, దానికి ముందు లైఫ్ వేరే ఉండే, దానికి తర్వాత లైఫ్ డిఫరెంట్ ఉంటుండే. కానీ ఆ టైంలో not even నా మెంటల్ స్టెబిలిటీ కూడా కరెక్ట్గా లేదు. ఆ టైంలో not even నా ఫ్యామిలీ కూడా నాకు అంత సపోర్ట్ ఇవ్వలే. ఆ టైంలో నాకు యాజ్ అ ఫ్రెండ్గా, ఒక ఫాదర్గా, ఒక మదర్గా, ఒక బ్రదర్గా, అన్ని ఏ రిలేషన్ ఉంటే అన్ని రిలేషన్స్లో నాకు హ్యాండ్ ఇచ్చి నాకు సపోర్ట్ ఇచ్చి నేను ఈరోజు ఈ పొజిషన్లో ఓకే నాకు నేను స్టాండప్ తీసుకున్నా అంటే అది రిషి వల్లనే.
నిజంగానే అది కూడా.
గుడ్ గుడ్ థింగ్, మంచి చెప్పావు, మంచి చెప్పావు.
ఇంకో క్వశ్చన్ ఏంటంటే నీకు భువికి ఉన్న రిలేషన్ ఏంటి? ఫ్యూచర్లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
అంటే భువి అంటే మా భువన్నకి
ఛాన్స్ ఉందా?
గైస్ నేను ఒకటే చెప్తా, కొన్ని రిలేషన్స్కి పేర్లు పెట్టొద్దు. అట్లనే భువిది నాది రిలేషన్ అని కాదు, అది ఫ్రెండ్షిప్ అయినా సరే, అది ఇంకేదైనా సరే, లవ్ అయినా సరే, దానికి
అంటే ఫీలింగ్స్ ఏం లేవా భువన మీద?
ఫీలింగ్స్ అంటే వాడిని చూస్తే ఒక హ్యాపీనెస్ అనమాట. లైక్ ఇద్దరం కొట్టుకున్నాం,
అంటే ఏ ఫీలింగ్ అంటే ఫ్రెండ్షిప్ ఫీలింగా లవ్ ఫీలింగ్ అంటున్నా? చెప్పు చెప్పు, ఓపెన్ చెప్పు.
చెప్పు, సిగ్గుపడకు చెప్పు, ఓపెన్గా చెప్పు.
ఇది ఇంటర్వ్యూ అనుకో లేదా చిన్న థింగ్ అనుకో, క్వశ్చన్స్ అంటే చాలా మందికి అంటే కామెంట్స్ పెడుతున్నారు లవ్ కంటే ఎక్కువ.
లవ్ కన్నా ఎక్కువ.
Okay, done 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 done.
నిజంగానే మీ బాండింగ్ బాగుంటుంది, ఫ్యాన్స్కి కూడా బాగా నచ్చుతుంది.
చాలా మంది కామెంట్ సెక్షన్ లో కూడా ఎస్ఆర్ టీమ్ అయ్యయ్యో.
అయ్యో ఆపండి, నాకు సిగ్గేస్తుంది.
సో కామెంట్ సెక్షన్ లో కూడా చాలా మంది భువి ప్రియ భువి ప్రియ అని చెప్పి కామెంట్ సెక్షన్ వేస్తానే ఉన్నారు ఆల్రెడీ.
పాపం నువ్వు ఈ మధ్య వీడియోలకి రావట్లేదని వాళ్ళు మస్తు మంది ఫీల్ అయ్యిండ్రు. వాళ్ళకి ఒక చిన్న మాట చెప్పొచ్చు.
I'm really sorry. And మీకు త్వరలో సో హాస్పిటల్లో నేను అడ్మిట్ అయ్యేది ఉంది, మీరందరూ వచ్చి వాళ్ళకి చెప్పండి అప్పుడు ఏమైందో అని కన్ఫర్మేషన్.
కంపల్సరీ కంపల్సరీ, ఎందుకంటే మా వదినమ్మ ఎక్కడ బాగాలేకపోతే బరాబర్ మేము ఉంటాము. ఎందుకంటే మేము ఉన్న పైన మా అన్న ఉంటాడు, రిషన్న మా అన్న ఉంటాడు,
నేను వద్దు అన్న మొత్తం గ్రూప్కి గ్రూప్ వస్తారు
రిషి అన్న, శ్రీ అన్న ఉంటారు.
అందరు ఉంటారు, మా మౌనిక అక్క అందరు ఉంటారు.
హాస్పిటల్.
సో కంపల్సరీ మీకు వీడియోస్ పక్కన వస్తామనే ఉంటాయి, చూస్తామనే ఉంటాయి అంతే.
చెప్పండి, ఏదో ప్లాన్ మీద ఉన్నారు నెక్స్ట్.
అసలు నువ్వు ఎస్ఆర్ టీమ్ సెలక్షన్ కారణం ఏం చెప్పు?
ఎస్ఆర్ టీమ్ సెలక్షన్ ఏముంది, నేను అది నా టీం అనుకోని, లేదంటే యూట్యూబ్ ఛానలా, లేదంటే దీనివల్ల నేను ఏదో ఫేమస్ అయిపోతాను, నాకు ఏదో ఫేమ్ వస్తుందని రాలేదు. ఎస్ఆర్ అనేది నేను నా ఫ్యామిలీ అనుకున్నా, వాళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్స్, నా అక్కలు, నా ఫ్రెండ్స్.
అంటే ఎప్పుడయ్యారు నీకు ఫ్యామిలీ ఇట్లాగా ఫస్ట్ నుంచి పరిచయమా నీకు చిన్నప్పటి నుంచి?
లేదు కాదు, కమాన్. ఇప్పుడు దారిన పోతే హాయ్ అని చెప్తే ఎవడైనా హాయ్ చెప్తాడు. అదే మనం ఏడుస్తున్నప్పుడు పక్కన చాలా మంది తిట్టుకునేటోళ్ళు, ఏంద్రా ఊకే ఏం ఏడుస్తావు. కానీ నేను ఏడ్చిన ప్రతి రాత్రి ప్రతిరోజు అందరు నా పక్కన ఉన్నారు.
ఎవ్వరు ఎప్పటి వరకు నన్ను విసుకోపోలేదు. నేను not even నేను అన్కాన్షియస్ అయిపోయిన డేస్లో కూడా నా డ్రెస్ చేంజ్ చేసి నన్ను తినిపించి పడుకున్న పెట్టారు.
నాకు తెలుసు, నాకు తెలుసు అమ్మ, నాకు తెలుసు.
సో వాళ్ళని ఫ్యామిలీ అనుకుంటాం కానీ దారిలో పోయేటోళ్ళందరినీ మన ఫ్యామిలీ అనుకోలేం కదా.
యా యా.
సో that's the reason నేను ఎస్ఆర్ టీమ్.
సరే, మీ మమ్మీ చనిపోయాక నీ రియాక్షన్ ఏంటి?
అంటే ఫ్యామిలీ పరంగా నీకు, అంటే ఆస్తుల పరంగా కానీ టీం పరంగా కానీ నీకు అంటే ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేసావు నువ్వు?
అసలు ఆ పర్సనే లేనప్పుడు అవును, అసలు లైఫ్లో నాకు ఒక మెయిన్ లీడ్ ఇచ్చిన, అంటే చెప్పాలంటే చిన్నప్పటి నుండి కొంచెం మమ్మీ నేను ఎట్లా అంటే మమ్మీ ఏ అంటే ఏంది మమ్మీ ఊకే ఇట్లా మొత్తం, కానీ చాలా క్లోజ్ బాండింగ్.
ఒక ఆడపిల్లవి కాబట్టి ఎలా ఫేస్ చేసావు మమ్మీ లేకుండా?
అందరి ముందు నాన్న అందరి ముందు ఎవరైనా వచ్చినప్పుడు నేను కొట్టేస్తా, ఇంటికి వెళ్ళాక సరేలే పట్టించుకో చాక్లెట్ కొనుక్కో అని చెప్పి ఆ బాండింగ్ మాది. డాడీతో కూడా అంత ఉండదు కదా, చిన్నప్పుడు ఉంటుండే, మధ్యలో బ్రేక్ అయింది, లైక్ డాడీకి మమ్మీకి ఇష్యూస్ వచ్చి ఆఫ్టర్ that మమ్మీతో ఎక్కువ బాండింగ్, ఎక్కువ కనెక్షన్. నేను ఎందులోకి వెళ్తానంటే ఈవెన్ ఎన్సీసీలోకి వెళ్తానంటే వెళ్ళు, ఆర్మీలోకి వెళ్తానంటే అంత సపోర్ట్ ఉన్న పర్సన్ ఒకేసారి నా లైఫ్లో ఇలా అసలు నాట్ నేను మార్నింగ్ లేచా, లైక్ మమ్మీ కాల్ చేస్తున్నా, she was not answering my call. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మనం రోజు మాట్లాడే పర్సన్ మన పక్కన లేరు, వాళ్ళు పిలుపు వినిపించదు, మన కళ్ళకు కనిపించదంటే అది ఇంకా ఆ టైంలో నేను ప్రాపర్టీస్ గురించి ఏం ఆలోచిస్తా. మమ్మీ నాకు ఒక రెస్పాన్సిబిలిటీ, నేను సూసైడ్ వరకు కూడా వెళ్ళి వచ్చాను, అది ఎవరికి తెలీదు, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియదు, నా ఫ్రెండ్స్కి తప్ప. ఒక రెస్పాన్సిబిలిటీ, నా తమ్ముడు రెస్పాన్సిబిలిటీ ఇచ్చి మమ్మీ వెళ్ళింది కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ అయిన వరకు I will be strong.
ఇప్పుడు మా వదినమ్మలాగా చాలామంది మదర్ అంటే వదిలి వెళ్ళిపోతారు కదా, అప్పుడు రియల్గానే చాలామంది బాధపడుతున్నారు, చాలామంది అమ్మ లేక చాలా బాధపడుతున్నారు. ప్రతి ఒకటే చెప్తున్నా కదా, అమ్మ ఉన్నప్పుడు జాగ్రత్త చూసుకోండి, ప్రతి ఒక్కరు చెప్తున్నాను.
నిజంగానే అది.
వెళ్ళిపోయిన తర్వాత మీరు బాధపడినా కానీ ఏం చేయలేరు కూడా చెప్తున్నాను. అంతే. నాకైతే ఇంకా
కానీ ఆడపిల్లగా చాలా స్ట్రాంగ్గా ఉంది. అమ్మ లేకుండా ఆడపిల్ల బతకడం చాలా కష్టం.
అందరు అనుకుంటారు నా ఏజ్ ఏం అంత పెద్దది కాదు, I'm just 22. But I know
actual చెప్పాలంటే వదినమ్మ అంటున్నా కదా, నాకంటే చిన్న ఏజ్ మళ్ళా. ఎందుకంటే మా అన్న ఇంకా అంటే వదినమ్మ చెప్పి పిలిచాల్సి వస్తుంది, మళ్ళీ ఇంకేం చేయలేం మళ్ళా.
స్టార్టింగ్లో రిషన్న వీడియోలు కానీ భువన్న వీడియోలు కానీ చాలా పద్ధతిగా ఉండేదాన్ని. శారీస్ కట్టుకొని అండ్ డ్రెస్సెస్ వేసుకొని బొట్టు పెట్టుకొని చాలా పద్ధతిగా.
నాతో వచ్చినప్పుడు వదినమ్మ వదినమ్మ అని పిలిచే గుర్తుందా?
మేము బూతి మాట్లాడే వాళ్ళం కానీ నువ్వు మా పక్క నుంచి వెళ్ళిపోయేదానివి, నువ్వు మా పక్క నుంచి వెళ్ళిపోయేదానివి, ఏంది ఇట్లా మాట్లాడుతున్నాను అని వెళ్ళిపోయేదానివి.
చిరాకు పడేవాడు.
ఫేమ్ వచ్చినాక నువ్వు చిన్న చిన్న బట్టలు వేసుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం కానీ, అది ఫేమ్ వచ్చినాకనా లేకపోతే నీకు స్టార్టింగ్ నుంచే ఉందా నీకు?
Okay, let me explain.
అంటే Professional వల్ల అట్లా నువ్వు ఫొటోస్ పెట్టావా లేకపోతే అట్లా అంటే ఎయిర్పోర్ట్స్ అట్లా?
First of all నేనున్న ప్రొఫెషన్లో first of all I don't know what is YouTube. నేను అంత స్క్రోల్ చేయను, ఎందుకంటే నాకు నా జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఎప్పుడు స్క్రోల్ చేయను. సో యూట్యూబ్ అనేది ఒక లైక్ నేను ఎలా ఆలోచించాను, it's was a short film. But మీరు ఎలా అనుకున్నారంటే this is our life, అది మా లైఫ్ రొటీన్. సో ఫస్ట్లో ఎవరైనా రాగానే ఎవరు అడ్జస్ట్ కాలేరు ఆ సిచ్యువేషన్లో. బట్ నా లైఫ్ ఏంటంటే I'm not from the like ఏదో విలేజ్ నుండి కాదు కదా, నేను కూడా సిటీలో ఎడ్యుకేటెడ్ అండ్ నాది profession air hostess. So definitely grooming skills అనేవి ఉంటుంది. పోస్ట్ చేసేదనంటే కొన్ని మెమోరీస్ ఉండాలి కదా.
అదే ఫేమ్ వచ్చినాకనో లేకపోతే ఫేమ్ ముందా?
ఫేమ్ వచ్చిన లేదు, అలా ఏముంది, అదైతే ఎయిర్ హోస్టెస్.
నువ్వు ఆల్రెడీ జాబ్ చేస్తున్నావు కదా, అప్పటి నుంచేనా లేకపోతే ఫేమ్ వచ్చాక నువ్వు ఇట్లా?
అవును, ఎందుకో అలా అయితే చాలా ఫొటోస్ ఉన్నాయి.
అంటే యాక్చువల్ ఏంటంటే ఎస్ఆర్ టీంకి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో రిషన్ దగ్గరకు వచ్చినప్పుడు శారీ కట్టుకొచ్చావు నువ్వు, గుర్తుందా నీకు? వదినమ్మ, సారీ వదినమ్మ, ఎస్ఆర్ టీంకి వచ్చినప్పుడు శారీ కట్టుకొని పద్ధతికి వచ్చావు. ఇప్పుడు ఎట్ అయ్యావు?
Because I don't want to, అదే నేను కవర్ చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకు నటించాలి?
అంటే స్టార్టింగ్ అటు వస్తే నీకు టీంలో తీసుకొని అనుకున్నావా?
నేను ఎలా ఉంటా వాళ్ళకి ఎలా, నేను ఎలా ఉన్నా నచ్చుతాను, నాకు నచ్చినట్టు ఉంటే వాళ్ళకి ఇంకా నచ్చుతా కదా.
అది నిజం.
స్టార్టింగ్ లేవా అటు నువ్వు?
అవును, అప్పుడు నటించాను అని చెప్తున్నా, because నాకు తెలియదు యూట్యూబ్ అంటే ఏంటి. నేను ఏదో అనుకున్నా అంటే వీళ్ళు ఏదో చెప్తారు, నేను అది చేయాలి, నేను యాక్ట్ చేయాలని, నా వల్ల అవ్వట్లేదు.
అంటే అట్లా నటిస్తే నువ్వు ఒకవేళ టీం తీసుకున్నావు అనుకుంటున్నావా?
అరే నో అని నాకు తెలియదురా, నాకు తెలియదు. జస్ట్ నేను ఏమనుకున్నా అంటే ఓ ఇది వీడియో అంటే ఇలా ఉంటుందా. ఇప్పుడు ఒక 2-3 వీడియోస్కి అర్థం కాదు ఎవరికి కూడా, 2-3 వీడియోస్ అర్థం కాదు, ఎలా అర్థమవుతుంది ఎవరికైనా? మెల్లమెల్లగా అప్పుడప్పుడు నేను జీన్స్ వేస్తాను, షార్ట్స్ వేస్తాను, స్కర్ట్ చేస్తాను, కానీ అలానే నేను వచ్చి పోజెస్ చేయాలి.
కానీ మరి ఏంటంటే ఒక అమ్మాయి కంటే చాలా మంది కామెంట్స్ చేశారు, కొంత చిన్న చిన్న అంటే చిన్న చిన్న బట్టలు వేసుకుంది ప్రియా. ఫస్ట్ నీకు చాలా అంటే వదినమ్మ చాలా
ఓకే, వాళ్ళ కళ్ళు మంచిగా కనిపించకపోతే మనం ఏం చేస్తాం?
యా యా కంపల్సరీ అంతే.
అదే ఇది మా క్వశ్చన్ అయితే కాదు, పబ్లిక్ క్వశ్చన్,
పబ్లిక్ క్వశ్చన్స్ కామెంట్
లేదు
మా మీద కోపం
సెక్షన్
లేదు, అలా ఏం లేదు,
పడకు.
ఏంటంటే చాలా మంది
అది మన ఇష్టం, మనకు నచ్చినట్టు ఉండాలి. ఇది మన బాడీ, మన ఇష్టం. అది చూసేటోడికి నచ్చకపోతే మనం ఏం చేస్తాం?
సో ఇంకో క్వశ్చన్ ఏంటంటే,
అంటే నువ్వు బాయ్స్ని ఫ్లడ్ చేస్తావంట కదా, అంటే చాలా మంది క్వశ్చన్స్ ఇది.
అవునా, నిజమా?
యా యా కంపల్సరీ యా అబ్బాయిలు నువ్వు ఫ్లడ్ చేస్తావంట, లవ్లో దింపుతావంట.
అయ్యయ్యో,
ఆ పలుకులలో పరవళ్ళు తూలే కులుకులు.
యా
రే ఇదంతా ఎప్పుడు రా?
యా రియల్లీ చాలా అంటే
వామ్మో.
ఇది అబద్ధమా నిజమా అని మాకు ఒక క్లారిటీ.
అంటే అది నిజమా అబద్ధమా? మా వదినమ్మ ఇటు చేస్తుందా? మాకు షాక్స్ ఉంటుంది కదా కొద్దిగైనా.
లేదు, అసలు ఫ్లట్టింగ్ అంటే నేను స్టార్ట్ చేసిందే భువితో, భువితోనే ఆడుకుంటా నేను. ఎలా A to Z వాడిని ఆ అనాలన్నా బే అనాలన్నా రా అనాలన్నా వాడిని ఒక్కడినే అంట. ఇంకొక పర్సన్ వచ్చి వాడు మాట్లాడితే వాడికి ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా.
యా కంపల్సరీ తెలుసు.
సో
బట్ ఏంటంటే చాలా మంది టాపిక్ ఏమొస్తుందంటే మన ప్రియా ఏంటంటే అబ్బాయిలు ఫ్లడ్ చేస్తుంది అని క్వశ్చన్ ఉంది, దానికి నువ్వు ఏం?
ఓకే, కమాన్, యాక్టింగ్ పరంగా వస్తే ఫ్లర్ట్ ఏంటి, ప్రపోజ్ కూడా చేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఎవరికైనా?
ఓకే,
నాకు నచ్చితే ప్రపోజ్ చేస్తా, లేదంటే పెళ్లి చేసుకుంటా.
యాక్టింగ్ పరంగా ఏమేం చేస్తావు?
చేస్తా, బరాబర్ చేస్తా.
బరాబర్ చేస్తావు యాక్టింగ్ పరంగా.
అది మన ప్రొఫెషన్ రా, మనకు నచ్చినట్టు చేస్తాం. అది ఎవడో వచ్చి మనల్ని క్వశ్చన్ చేయడం ఏంటి?
ఓకే, యాక్టింగ్ పరంగా వాళ్ళు లవ్ చేసి పెళ్లి చేసుకుంటావా? ఓకే చెప్తున్నా, యాక్టింగ్ పరంగా లవ్ చేసి పెళ్లి చేసుకుంటావా అంటున్నా.
వాడు నా తమ్ముడిని టేక్ కేర్ చేస్తాడంటే దానికన్నా వాడికి ఆ రూపాయి లేకపోయినా నేనే వాడిని పెంచుతా నేను.
బా, తమ్ముడు గురించి ఆలోచిస్తుంది.
సరే ఇంకో మాట చెప్తున్నా, మీ తమ్ముడు అంటే మీ తమ్ముడు వల్ల ఏమైనా బాధపడిన రోజులు ఏమున్నాయా?
ఓ బామ్మో చాలా ఉన్నాయి.
ఒక 5 థింగ్స్ చెప్పు.
5 థింగ్సా? 1 అని చెప్పమన్నా టక్క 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 చెప్తా.
చెప్పు, ఏం కాదు చెప్పు, వింటాం.
చెప్పు, ఏం కాదు.
నువ్వు చెప్పాలని 10 సార్లు వింటాం.
ఇప్పుడు నాకు అప్పుడప్పుడు టైట్ సిచ్యువేషన్ వస్తుంది, because నేను కూడా ఒక బిజినెస్లో ఉంటాను.
okay.
అండ్ సో ఇన్వెస్ట్ నాకు అప్పుడప్పుడు లూజింగ్ లాస్ అయిపోయినప్పుడు నాకు టైట్ సిచ్యువేషన్ ఉంటుంది. ఆ టైంలో నాకు మనీ అడిగితే వేస్తా, వేయకుండా అయితే ఉండలేను. రిషిని అడిగా లేదంటే శ్రీని అడిగా, వీళ్ళిద్దరిని తప్ప ఇంకెవరిని అడగను నేను. ఎందుకంటే ఇచ్చిపుచ్చుకున్నా మా ముగ్గురు మధ్యనే ఉంటాయి. అడిగి వేస్తా. ఆ టైంలో ఏమంటానంటే అదే అమ్ముంటే నాకు ఇంకా కావాలనుకుంటే ఇంకా బాధ అనిపిస్తుంది. అదే వీడి కోసమే బ్రతుకుతున్నా, వీడు నా మాటలు not even అర్థం చేసుకోడు ఎందుకు అదే బాధపడతా.
సరే, ఫన్నీ క్వశ్చన్.
కానీ ఒక మాట నాకు ఇంకా గుర్తుంది, నువ్వు ఒకసారి చెప్తావు కూడా. ఒకసారి నువ్వు ఏదో అమౌంట్ కొట్టలే అని చెప్పాలి, మీ తమ్ముడు ఇన్స్టాగ్రామ్ బయోలో నీ నెంబర్ పెట్టాడు, నిజమా అబద్ధం అది చెప్పు ఒక మాట.
అదే నేను ఊకే కాల్ చేస్తున్నాను, లార్జ్ అమౌంట్ అడిగాడు, ఎందుకో చెప్పట్లేదు.
ఇప్పుడు నాకు గుర్తొచ్చి నవ్వు వస్తుంది తెలుసా ఆ మాట.
నాకు టెన్షన్ అనిపిస్తుంది, ఎక్కడో బయట చదువుతున్న అబ్బాయి అట్లా అడిగితే వాడు మళ్ళా ఏ రాంగ్ వేలోకి వెళ్తాడని నా భయం నాకు ఉంటుంది. వాడి ఫ్యూచర్లో వాడు నన్ను చూసుకోకపోయినా పర్లేదు, కానీ వాడి కాళ్ళ మీద వాడు ఇండిపెండెంట్గా ఉండాలని నా ఆశ.
అవునండి,
ఆడికి కార్ కొనేసిస్తానన్నారు, నీ ఇంజనీరింగ్ అవ్వగానే కారు ఇల్లు అన్నీ కొనేసిస్తా, జస్ట్ నువ్వు చదువుకొని పాస్ అయిపో చాలా నన్ను అంతే.
మంచిగా ఉంటారా అని చెప్పాను అంతే. నువ్వు
వాడి దానికి కూడా వాడికి ఎంత బల్బ్ అంటే వాడు అమౌంట్ అడిగితే
లాస్ట్కి ఇన్స్టాగ్రామ్ బయోలో ప్రియా నెంబర్ పెట్టాడంటే ఊహించుకోండి మీరు అంతే.
నంబర్ పెట్టాడు.
ఇంకా
ఇది మా అక్క నంబర్, మీరు కాల్ చేసుకుంటే చేసుకోండి అని పెట్టేశాడు వాడు.
సరే సరే, లాస్ట్ క్వశ్చన్ ఫన్నీగా అడుగుతున్నా, ఇప్పుడు దాకా ఎంతమందితో కిస్ అయింది నీకు?
అప్పుడు అమౌంట్ వేస్తే అప్పుడు తీసాడు. ఏ కుక్క పిల్లలకి మస్తు పెడతాను.
కుక్క పిల్లల గురించి కాదు, కుక్క పిల్లలకి మేము కూడా పెడతాము.
కుక్క పిల్లలు కాదు, కుక్క పిల్లలు గొర్రె పిల్లలు అడగట్లేదు.
ఓకే మరి
సో నార్మల్గా అంటే లవర్స్ కానీ ఎక్స్ లవర్స్ కానీ best friends కానీ అట్లా.
first of all I don't have any love stories.
Okay
ఏదైనా ఫ్లర్టింగ్ స్టోరీ నడుస్తుందంటే మాది Bhuvi and Priya, Bhuvi Priya
okay
అంటే భువికి ఒకసారి ఇక్కడ పెట్టిన అంత, అది కూడా వీడియో ముందే నన్ను వేసుకోకండి.
సరే ఇంకోటి ఒక లాస్ట్ క్వశ్చన్ అడతా, నేను ఎమోషనల్ అవుతా. లైఫ్లో ఇంకా నాకు ఇంకా వద్దు, నేను చనిపోవాలనిపిస్తుంది, నాకు ఇంకెవరు వద్దు అని పని నీకు ఏమైనా అనిపించిందా?
అంటే మమ్మీ చనిపోయిన ఒక 2 days తర్వాత సంథింగ్ ఏదో డాడీకి నాకు ఏదో ఇష్యూ అవుతుంది. నార్మల్ సీరియస్ అవ్వరు అతను. నేనేదో తమ్ముడిని ఏదో మాట అంటున్నారని నేను తీసుకోలేక ఆ రివర్స్లో ఒక మాట అంటే మొత్తం అందరు రివర్స్ అయిపోయి పెళ్లి చేసేసుకో అన్న దాంట్లో నాకు అనిపించింది, అబ్బా ఏంట్రా నాకు ఒక రూపాయి పెట్టట్లేదు, నేను ఒకడు అన్నం తింటలేదు ఈ రోజు వరకు అయినా. నేను మేజర్ అయిన తర్వాత ఈ రోజు వరకు ఎవడు ఇలా ముద్ద పెట్టినా నేను తినే రకం కాదు. అలాంటిది ఎందుకు ఒక ఇంటికి బానిస నన్ను ఎందుకు చేయాలనుకుంటున్నారు? వాడు తాగుబోతాడైతే, వాడు శాడిస్టోడైతే నా తమ్ముడి పరిస్థితి ఏంటి?
అంతేలే, అవును, ఎవరు తెలియకుండా మనం ఎట్లా చేసుకోగలుగుతాం.
అంటే వాడిని రోడ్డు మీద వదిలేసారా? నాకు బాధ్యత లేదా?
నువ్వు ఆలోచించావు మీ తమ్ముడు కోసం.
నాకు ఫీలింగ్స్ లేవా?
యాక్చువల్లీ నువ్వు ఎవరు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
నానమ్మ, పెద్ద డాడీ, బాబాయ్, లైక్ జాయింట్ ఫ్యామిలీ మాది.
ఓకే, జాయింట్ ఫ్యామిలీ అందరూ.
మమ్మీది ఆంధ్ర, అక్కడ అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, ఇక్కడ నానమ్మ, మొత్తం అందరూ ఒక దగ్గర.
మీరు ప్రాపర్ ఎక్కడ?
హైదరాబాద్
హైదరాబాదేనా?
పక్కా
అంత తెలంగాణ బిడ్డ అయితే నువ్వు అయితే.
అంతే.
సరే, అయితే ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మన ఎస్ఆర్ టీమ్ గోల్స్ అందరిలో నీకు నచ్చని పర్సన్ ఎవరున్నారు?
నచ్చనియా?
నచ్చని పర్సన్ అంటే వాళ్ళతో ఫైటింగ్ చేసి, అంటే మనసులో ఉన్న పర్సన్.
వెళ్ళిపోయిన వాళ్ళైనా ఉన్నోళ్ళైనా
నువ్వులైనా పేరు చెప్ప. ఒకవేళ నీకు పేరు ఇబ్బంది, నీకు డేర్నెస్ ఉంటే పేరేం చెప్పుకో, లేక ఉన్న పేరు చెప్పుకో, నీకు డేర్, నీ డేర్ బట్టి.
నేను అనుకోగలరు.
నువ్వు కాదు, అది ఇంకొక అమ్మాయి ఉంటుండే కదా, లవ్,
ఓకే, క్లారిటీగా చెప్పవా కొంచెం?
ఓకే ఓకే అమ్మాయి లా. ఓకే లా. ఓకే
మరి ఆ పేరు తెలియదు కదా భయ్. ఆ అమ్మాయి ఎందుకంటే ఏదో ఒక సిచ్యువేషన్లో అక్కడివి ఇక్కడివి మాటలు బ్యాక్ బిచ్చింగ్ చేయడం వల్ల
ఓకే. అంటే నీ మాటలు వేరే వాళ్ళు చెప్పట.
డైరెక్ట్ నాతోనే వచ్చి అన్నది.
ఓకే.
నేనంటే నేను ఇలా బ్యాక్ బిచ్చింగ్ చేయకూడదు, ఏమైనా ఉంటే స్ట్రైట్గా మోనికా వాళ్ళతో కూర్చొని మాట్లాడేసా, లేదంటే రిషితో మాట్లాడేసి, ఇలా వచ్చి నా దగ్గర చెప్పకు. నేను డైరెక్ట్ కూర్చొని మాట్లాడితే నాకు మమ్మీ ఫీలింగ్ చాలా ఎక్కువ, ఎవరు ఒట్లేసినా నేను తీసుకోలేను.
అవునవును, నాకు తెలుసు, నువ్వు చాలా ఎమోషనల్ అవుతావు.
అమ్మ మీద ఒట్టేయంగానే నాకు నిజంగా ఆ రోజు మోనిక కాబోకు కొడుతుండే ఆ పిల్లని. నాకు నిజంగా ఎంత బాధ అనిపించింది తెలుసా, అరే వీళ్ళకి తిండి పెట్టిన తల్లిదండ్రుల మీద ఎట్లా ఒట్టేస్తున్నారు వీళ్ళు, చాలా బాధ అనిపించింది. ఆ పిల్ల అసలు నాకు నచ్చదు, ఆ పిల్ల నీ అమ్మాయిలు ఇష్టకెళ్ళి వీకేస్తున్నాను నేనైతే.
సరేగా, నువ్వు మందు అవుతావు అంట కదా, అంటే టాపిక్ వచ్చింది.
ఇదేముండండి, I never even ఇంపాసిబుల్.
ఏ అంటే నువ్వు ఆల్కహాల్ తీసుకుంటా అని చెప్పన్నారు నాకు. అంటే అంటే బయట టాక్ అంటున్నా నేను.
Air హోస్టర్స్కి ఎవ్రీ ఫ్లైట్కి
ఏమంటున్నా అంటే బయట నువ్వు అంటే నువ్వు అంటే బయట తిరుగుతున్నావు కదా, ఏదో ఎక్కడో చైనాకి అక్కడికి వెళ్ళావు కదా, సంథింగ్ అచ్చు కుచ్చు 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 అంటున్నావు నువ్వు, ఏదో వీడియో చూస్తున్నావు, బ్యాంకాక్ ఏందో మనకు తెలియదు.
బ్యాంకాక్.
కానీ మనకు నెల్లూరు హైదరాబాద్ ఇది తప్ప మనకేం తెలీదు.
ఓకే, నేను ఆల్మోస్ట్ 15 కంట్రీస్ కన్నా ఎక్కువ వెళ్ళాను. అలా అని వెళ్ళిన ప్రతి దగ్గరికి మనం ఏదో అక్కడ ఉన్నవి అలవాటు చేసుకోకూడదు, ఎందుకంటే ప్రతి ఫ్లైట్కి మాకు బ్లడ్ టెస్ట్లు అనేవి ఉంటాయి, ఆల్కహాల్ టెస్ట్లు ఉంటాయి, వెయిట్ చెకప్స్ ఉంటాయి.
ఓకే,
సో మేము అలాంటివి ఏమి కన్జ్యూమ్ చేసుకోకూడదు.
అయితే ప్రియాకి అలవాటు లేవు గాయస్, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయబాకండి అట్లా బ్యాడ్గా. మా వదినమ్మ బ్యాడ్ చేయబాకండి.
నిజమే.
అబ్బా చూసిన వదినమ్మ అంటే ఎంత క్యూట్గా సిగ్గుపడుతుంది చూసారా?
సిగ్గుపడుతుంది.
మీకు ఒక క్వశ్చన్ ఉంది, మీరు చెప్పండి రా.
చెప్పండి, అడగడు.
మీ పెళ్ళి ఎప్పుడు రా?
మా పెళ్ళి ఇప్పుడు కాదు, మేము సెటిల్
నాకు ఎప్పుడు రా, ఇంకెప్పుడు రా పప్పన్నం పెట్టేది?
అరే అరే, యాక్చువల్ ఏంటంటే నా పెళ్ళి జరగాలంటే మెయిన్ చెప్తున్నా, నేను సెటిల్ అవ్వాలి, నా పెళ్ళి మా అన్న చేతి మీద జరగాలి.
అయినాక మేము పెళ్లి చేసుకుంటాం.
అది ఎవరంటే మా అన్న మర్శన మీద జరగాలి.
ముందు బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, మనీ చాలా ఇంపార్టెంట్.
మరి అది సెటిల్ అంటే మరి ఇంకేంది?
బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా మా ప్రజల మీద ఎవరైనా వచ్చినా ఆ ప్రేమ బ్యాలెన్స్ పెట్టుకున్నా చాలు.
నీకుందిరా కెమెరా బంద్ చేసి చెప్తాను నీకు.
వదినమ్మ వదినమ్మ. Okay, so
so guys, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indhu versus Nani.
like, share and subscribe.